హాయ్ అండి, ఒక కప్పు ఉప్మా రవ్వతో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కేక్ అయితే ఈరోజు రెడీ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పిల్లలైతే అట్రాక్టివ్ అవుతారు, అలాగే హెల్దీ కూడా. ఒకసారి అయితే చూసేయండి. ప్రాసెస్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను అనమాట. కేక్ తినాలనిపించిన వెంటనే ఇలా చేసుకుని అయితే తినేయొచ్చు. చాలా మంచి రెసిపీ అనమాట. దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత నేనైతే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత ఉప్మా రవ్వ ఇందులో మంచిగా ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. మనకి నెయ్యి అనేది కొంచెం ఎక్కువ పడుతుంది ఈ ప్రాసెస్లో చేయాలంటే. ఉప్మా రవ్వని ఒక 10 మినిట్స్ లేదా 7 మినిట్స్ అయినా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఎక్కువ హీట్ పెడితే మళ్ళీ మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఉప్మా రవ్వ కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. సో చూడండి, నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఉప్మా రవ్వ అనేది మంచి సువాసన అయితే వస్తుంది. ఫ్రై అయిపోతే అప్పుడు మనం దీన్ని అయితే తీసేసుకోవచ్చు. దీన్ని అయితే నేను ఫ్రై అయిపోయింది, వేరే గిన్నెలో అయితే మార్చేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం అంతా మీరు ఎంత తీసుకున్నారో అంతా వేరే గిన్నెలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసుకున్న ఈ ఉప్మా రవ్వలో నేను ఒక కప్పు పాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకున్నానండి ఇందులో. ఇప్పుడు ఒక కప్పు వేసి ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దాము. ఇదైతే ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుని ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకుని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి పంచదారని. అప్పుడు మనకి స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ పంచదారని క్యారమిల్ అంటారు కదండి, దాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ మనం దగ్గరుండి చేసుకోవాలండి. ఏమాత్రం మనం హీట్లో పెట్టి వదిలేసినా సరే మాడిపోతుంది. మొత్తం మన ప్రాసెస్ అంతా పనిచేయదు అన్నమాట. సో చూడండి, పంచదార అనేది కొద్ది కొద్దిగా మెల్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇది మెల్ట్ అవుతుంది కదా పంచదార అనేది. ఇలా పంచదార మెల్ట్ అయిన తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుందండి. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు, బెల్లం పాకంలా ఉంటుందన్నమాట కలరు. అప్పుడైతే మనం ఇందులో రెడీ చేసి పెట్టుకున్న ప్రాసెస్ ఇది ఉంది కదండి, ఉప్మా రవ్వని దీంట్లో యాడ్ చేసేసుకున్నాం. పాలలో నానబెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నేను ఇంకో కప్పు పాలైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే రవ్వ మొత్తం పాలను అయితే అబ్జర్వ్ చేసేసుకున్నాయి కదా. ఇప్పుడు ఇంకో కప్పు వేసుకుని టోటల్గా 2 కప్పులు పాలు అయితే యాడ్ చేసుకున్నాను నేను. సో చూడండి, మనకి ఇప్పుడు క్యారమిల్ రెడీ అయిపోయింది కదా, ఇంకా రెడీ అవ్వలేదండి నాకైతే. సో చూడండి, ఇప్పుడు షుగర్ అనేది కొద్ది కొద్దిగా మెల్ట్ అయింది కదా, ఇంకా మంచి కలర్ వస్తుందండి. కనిపిస్తుంది కదా, సరిగ్గా అవ్వలేదు, ఇంకా మంచి కలర్ అయితే యాడ్ అవుతుంది ఇందులో. కొంచెం దగ్గర ఉండి చూసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. మనకి మాడితే మళ్ళీ టేస్ట్ అనేది వేరేలా అయిపోతుంది అన్నమాట. సో చూడండి, ఈ కలర్ అయితే పర్ఫెక్ట్ అన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను రెడీ చేసుకున్న ఉప్మా రవ్వ పాలలో నానబెట్టాను కదండి, కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్నాను నేనైతే ఇందులో. సో ఇదంతా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ పాకంలో అయితే ఇది యాడ్ చేసేసుకుంటున్నానండి ఉప్మా రవ్వని. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి ఇందులో ఈ రెండు మిక్స్ అయిపోయి మనకి సాఫ్ట్గా డవ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, మనకి కలుపుతూ ఉండాలండి దీన్ని, ఎందుకంటే కడాయికి పట్టేసుకుంటుంది. కలపకుండా మనం స్లోగా పెట్టేస్తే మనకి వేరే టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే మనకి మంచి కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి, అంటుకుపోతుంది. ఇక్కడ మనం ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే అది అలా అవుతూ ఉంటుంది. మనం కలిపే కొద్దీ మొత్తం మన కడాయిని వదిలేస్తుంది అనమాట ఈ బ్యాటర్ అనేది. సో చూడండి, రెడీ అయిపోయింది మనకి కేక్ బ్యాటర్ అయితే. ఇప్పుడు చూడండి, సాఫ్ట్గా అయిపోయింది ఉప్మా రవ్వ మొత్తం. కడాయిని అయితే వదిలేసుకుంటుంది కదా, అంటుకోవట్లేదు ఎక్కడని. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని అయితే, సారీ అండి, నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఇందులో మీరు యాడ్ చేసుకుంటే ఇలాచీ యాడ్ చేసుకోండి, లేకపోతే పిల్లల కోసం చేస్తే మాత్రం వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఒక ఏమంటారు చిన్న టేబుల్ స్పూన్తో అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్ కోసం అండి, చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి వెనిలా ఎసెన్స్ వేసి. సో చూడండి, ఆ వెనిలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత నేనైతే మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుని దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. చూడండి, నేను ఇప్పుడైతే ఏ గిన్నెలో అయితే మీరు యాడ్ చేయాలనుకుంటున్నారో దీన్ని, దానికైతే మంచిగా నెయ్యి అనేది అప్లై చేసుకోండి. అంచులు అయితే మనకి ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల.
చూడండి, ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫ్లేవర్ అనేది మారిపోతుంది అనమాట. సో నెయ్యి యాడ్ చేసుకుంటే మనకి సూపర్ టేస్ట్ ఉంటుంది, అందుకే నెయ్యి యాడ్ చేసుకోండి. సో చూడండి, ఇప్పుడు అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఈ మనం రెడీ చేసుకున్నదైతే ఇందులో వేసేసుకుని కేక్ లాగా అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. మీ దగ్గర కేక్ ట్రే ఉంటే దాంట్లో వేసుకోండి, నా దగ్గర లేదు, నేను ఈ గిన్నెలో వేసుకున్నాను అనమాట. సో చూడండి, ఇలా అయితే చక్కగా అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకున్నాను కదా. మీరు ఇందులోనే జీడిపప్పు, బాదం పప్పు ఇంకా అన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేసుకున్నానండి. గార్నిషింగ్ కోసం అయితే డ్రై కోకోనట్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను పైనుంచి. సో చూడండి, దీంట్లో అయితే నేను యాడ్ చేసేసుకున్నాను అనమాట ఇప్పుడు ఈ గిన్నెలో. సో దీన్ని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో ఏం పెట్టిన అవసరం లేదండి, బయట పెడితే సరిపోతుంది. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూడండి, నాకైతే చల్లారింది కదా, ఇప్పుడు నేను తీసిన వెంటనే అది వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిల్లలు నిజంగానే చూసి కేక్ అనుకుంటారనమాట మనం చేసిన ఈ ప్రాసెస్లో అయితే. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. ఇలా పెట్టేసినా సరే వాళ్ళు అయితే తినేస్తారు. మీరు ఇంకా ఇది మనం ప్యాన్లో ఉన్నప్పుడే దీంట్లో డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయలేదండి. సో పైనుంచి ఇలా అయితే డ్రై కోకోనట్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసేసుకొని అంతేనండి, సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ స్వీట్ కేక్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.